ఇది గవర్నర్ ప్రసంగమే మేడం. Page number four. గురుగారు, దళితుల పైన ఎవరు దాడి చేశారో అందరూ తెలుసండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి స్వామి, కూర్చోండి. కోర్టుకు వెళ్ళారు మీరు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్.
ప్లీజ్ ప్లీజ్
మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది, మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది.
త్రిమూర్తులు గారు కూర్చోండి. త్రిమూర్తులు గారు,
మేడం గారితో నేను మాట్లాడుతున్నా, నేను మేడం గారితో చర్చిస్తున్నా.
త్రిమూర్తి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మీరు దళితుల పైన మీరు దాడి చేసి
ప్లీజ్ అందరూ కూర్చోండి.
దళితులు గుండు కొట్టించిన వ్యక్తి మీరు. మీరు మారుతారా?
త్రిమూర్తులు గారు
మీరు మారుతారా? మీరు మారుతారా అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
మీరు ఎట్లా మారుతారు?
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎందుకు మారుతారు?
ప్లీజ్
మీరా మాట్లాడేది?
కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి.
మీరు ఒక ఎత్తు, ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా శవాన్ని డోర్ డెలివరీ చేశాడు.
ప్లీజ్ ప్లీజ్
అలాంటి వాళ్ళు కౌన్సిల్లో ఉన్నారు.
త్రిమూర్తులు గారు కూర్చోండి.
ఇంకో సభ్యుడేమో డోర్ డెలివరీ కూడా చేశారు. అవసరం లేని మాట్లాడేది. హలో బ్రదర్, కోర్టుకెళ్ళింది మీరు.
లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు ఆ తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
ఫ్యాక్ట్ చెప్తున్నా, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఇక్కడ చాలా స్పష్టంగా అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా, ఇక్కడ చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష.
తెలుగు తెలుగు వెర్షన్ తెప్పించండి.
అధ్యక్ష, నా దగ్గర ఇంగ్లీష్ ఉంది, నేను చదువుతున్నాను, మళ్ళీ చెప్తున్నా.
కాదు, తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
To date investors have pledged investment. అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదర కొట్టారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా భయ్? మీ సభ్యులు లేరు, ఇంగ్లీష్ మీడియం గురించి ఊదర కొట్టారు కదా పొద్దున, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా? అరే పొద్దున English medium, English medium, English medium అన్నారు.
please please
అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు, ఏ భాషలో చెప్పాలి బాబాయ్? గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో. మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది. అరే అది కాదు భయ్, ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా? అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు. నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళినప్పుడు ఒక సభ్యుడు లేచి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నాను కూడా మాట్లాడాడు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
అరే ఎట్లా బాబాయ్, తెలుగులో మాడితే తప్పంటారు, ఇంగ్లీష్లో మాడితే తప్పంటారు, ఇంకా ఏ భాషలో మాట్లాడాలి?
లో మంత్రి గారు, లోకేష్ గారు, లోకేష్ గారు,
అరే సార్, క్లియర్ గా నాలుగో పేజీలో to date investors have pledged investment of six point five lakh crores with an employment potential of four lakh jobs. అధ్యక్ష, ఇది మా పార్టీ విధానం, ఇది ప్రభుత్వ విధాన నినాదం. క్లియర్ గా చెప్పాం అధ్యక్ష. గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష. దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వా